కర్నూలు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో పోలీసులు అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి టీజీ భరత్ పోలీసుల అమరవీరులకు నివాళులర్పించారు. విధి నిర్వహణలో మరణించిన అమరవీరుల కుటుంబ సభ్యులను మంత్రి భరత్ సన్మానించారు.
Inspector Sanjay Pathak, Inspector Ramesh Kumar Dhruve, Assistant Sub Inspector Ramcharan Gautam, Assistant Sub Inspector Kushwaha, Head Constable Prince Garg, Head Constable Abhishek Shinde, Manipur Sub Inspector MD Shah Jahan, Dev Narayan Gurjar, Constable Akshay Kumar, Tamil Nadu Sub Inspector M Mercy.
Sorry sir, sorry.
Our chief guest, respected Sri T.G. Bharat Garu, Honorable Minister of Industries and Commerce of Andhra Pradesh, నిశ్శబ్ద నివాళులు అర్పిస్తున్నారు. వారికి ధన్యవాదములు. పూలగుచ్చము ఉంచి అమరవీరులను, పోలీసు అమరవీరులను స్మరించుకోవడం మన ధర్మం. Police commemoration day Smriti parade, district police parade grounds, Kurnool. Every moment is heart touching moment. Nobody should forget the sacrifices of police for law and order. నిశ్శబ్ద నివాళి అర్పిస్తున్నాము.
కొంచెం ఒక్క నిమిషం.
నమస్కారం అందుకుంటున్నారు మన గౌరవ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారి చేతుల మీదుగా.
అనద్దంటే వినపడదు.
ప్రజాసేవలో,
అనకూడదు అని చెప్తున్నా.
ప్రజల పరిరక్షణలో అసువులు బాసిన అబ్దుల్ కరీం గారు వారి కుటుంబ సభ్యులను
పదం వాడారు. పెద్ద పదం కాదు, అది యాక్ట్ వర్డ్, సుప్రీం సాక్రిఫైస్. ఒక మనిషి ప్రాణాలు కోల్పోవటం కంటే ఇంకా అంతకంటే సాక్రిఫైస్ అనేది ఏదీ లేదు. విధి నిర్వహణలో పోలీసు వారు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలను పణంగా పెట్టి విధి నిర్వహిస్తున్నారు. ఆ విధి నిర్వహణలో ఎవరైతే ప్రాణాలు కోల్పోతున్నారో వారందరినీ కనీసం సంవత్సరానికి ఒకరోజు పర్టికులర్గా ఒక రోజుని దానికి కేటాయించి గుర్తుపెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు యాక్చువల్గా. కానీ కనీసం అదన్నా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజుని వారి సంస్కరణ దినం కింద డిక్లేర్ చేశారు. ఒక్క విషయం చెప్తాను, అందరూ బంద్ చేస్తారు, డాక్టర్లు బంద్ చేస్తున్నారు సమ్మె, మా వాళ్ళు కూడా అప్పుడప్పుడు లాయర్లు బంద్ చేస్తారు, స్ట్రైక్ చేస్తారు. మేము చేయకూడదు. పోలీసు వాళ్ళు స్ట్రైక్ చేస్తే ఏమవుతుందండి? ఇంకా ఏం ఉండదు. అంటే స్ట్రైక్ చేస్తే ఏమవుతుందో అందరికీ తెలుసు. ఈరోజు 100, ఇప్పుడు ఏదో నెంబర్ మారింది, 104 అసో, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా పోలీసే, పిక్ పాకెట్ అయినా పోలీసే, కొట్టుకున్నా పోలీసే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా పోలీసే, బందోబస్తు అయినా పోలీసే. పోలీస్ అనేది ఒక మన మానవ జీవనంలో ఒక భాగం కింద తయారైపోయింది.
మన రాష్ట్రంలో, మన జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసులు శాంతి భద్రతలను రక్షించేందుకు పోరాడుతున్నారు. ఈ సమయంలో ఒక్కొక్కసారి వారి ప్రాణాలు కోల్పోతున్నారు. 2025లో సంవత్సరంలో భారతదేశం అంతటా 191 మంది పోలీసులు అధికారులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా ఒక 5 మంది సిబ్బంది విధి నిర్వహణలో తమ ప్రాణాలు త్యాగం చేశారు. ఎంతోమంది పోలీసులు వారి కుటుంబాలకు దూరంగా ఉంటూ ప్రమాదాలు ధైర్యంగా ఎదుర్కొంటూ ఒకసారి చివరికి ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అమరవీరులు కుటుంబాలకు నా హృదయపూర్వక సంతాపం తెలియజేస్తున్నాను. లేనప్పటికీ వారు చేసే త్యాగం మన గుండెల్లో ఎప్పటికీ గుర్తుంటుంది. ఈరోజు మనం వారిని గుర్తు చేసుకోవడం ద్వారా వారి త్యాగానికి మనం ఇచ్చే గౌరవం మరియు డ్యూటీ పట్ల వారి సిన్సియారిటీ ఎలా ఉందో తెలుసుకోవచ్చు.